మీద వేయకూడదు. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు శుభమస్తు. సూర్యాదినామానాం గ్రహాణామత్యంత అతిథయ అనుకూలతా శుభఫలావాప్తిరస్తు తదాస్తు. విశ్వో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాః త్రయో సుందరనాథం వ్రతో జయమంగళం వాగేదాద్యాద్మనదా సర్వాధారార్వక్రమే ఏ బ్రహ్మణే నమః. నమస్కారం చేసుకొని చెప్పండి. శుక్లాం అంబరధరం విష్ణు శశివర్ణేశ మమంగళం ఏషాం కృతిస్థో భగవాన్ మంగళాయ తను హరిః లాభస్తేష ఇంది హరస్యాము హృదయస్థు జనార్దన ఆపదామప హర్తారం. అది కూడా తీసుకోండి. ఆ తమలపాకు కూడా తీసుకోండి. అటు పక్క ఇంకో అటు పంపించండి అందరికీ. తమలపాకు వేసుకోండి.
తమలపాకు తీసుకోండి.
అయిందా?
ఒకటి చాలులే స్వామి, ఇంకెందుకు? అవును, అందరూ వేస్తుంటే స్వామి శరణం అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
గంధద్వారాద్రాగిత్యాం నిత్యపుష్టాం గృహిణీ ఈశ్వరీం సర్వభూతానాం గంధం కూడా ఊరికి అందరి చేత తాకించండి. గంధద్వారాలగినాథ ముఖదానుపయామి.
పైన పెట్టు, పైన.
గంధద్వారాలగినాథ ముఖదానుపయామి. హరిద్ర కుంకుమ విలయదర్పయామి. పూజయామి.
తీస్తా ఉన్నాండి.
పైన పెట్టేసి పైన పెట్టు.
పై పూజయామి.
ఇదిగోండి.
చెప్పండి. శ్రీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత శుద్ధోదక పంచామృత స్నానం అభిషేకం కరిష్యే. అన్ని పూలు పెడితే ఉడికి నీళ్ళు పోసి బాగా శిలల్ని కడగండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
పోయండి. కడగండి శుభ్రం నీట్గా కడగండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోయింది కొద్ది కొద్ది అందరూ.
పోయండి మొత్తం.
ఓం
స్వామి అయ్యప్ప వాళ్ళు కొంచెం కొంచెం పోసి పక్క రమ్మని చెప్పు. స్వామి శరణం. కొంచెం కొంచెం పోసి పక్క రమ్మని వాళ్ళందరూ. పోయి, పోయి, వాళ్ళందరూ పోసి పక్క వస్తే మనకు కడుగుదాం, తెల్లగా కడుగుదాం. పక్కన వాళ్ళకి సార్, పక్కన వాళ్ళకి కొంచెం, పక్కన వాళ్ళకి కొంచెం అటు నీళ్ళు పోసి.
కరం నమః.
కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ.
భోజనం వెనక్కి జరగండి, అటు ఇటు సైడ్ జరగండి. నా మురళ చూడు.
ఐందవేదదే విశ్వదత్తో హోత్రియో భవావాయ సదంగ్రతే క్షీరేణాతపయామి.
సరే, నేను మధ్యాహ్నం ఇంటికాడికి వస్తాను, మాట్లాడదాం.
ఓం తత్తన్యో రావణీమహే యాదం విజ్ఞాయ యాదం విజ్ఞపతయే దైవీ స్వస్తిరత్న స్వస్తిర్మానుషేభ్య.
రైట్ రా.
ఫోన్ పట్టుకొని లాగు లేవాలంటే స్వామి.
మెమ్మూనుడు నాకు తెలీదు.
కొట్టుకుంటారేం స్వామి?
స్వాములు దయచేసి కొంచెం వెనకాల కూడా ముందుకు రానియండి.
మా వెనకాల కొద్దిగా అవకాశం ఇవ్వండి.
కొంచెం జరిగితే వెనకాల కూడా వస్తారు.
వెంకయ్య గారు మీరు మునుక్కోకపోతే ఆ లక్ష్మి గారు వెనక నుంచి కొంచెం పక్కకు వచ్చేస్తే.
స్వామి
పాలు అయిపోయినాయిలే స్వామి.
స్వామి కొద్ది కొద్దిగా వేయండి స్వామి. మళ్ళా
ఎట్టాకి చాలా కిందకు వచ్చిందిలే, కానీ ఇంక అయిపోయింది. కానీ చరిత్ర ఎందుకు ఇంకా
నీళ్ళు తిప్పారా ఆపేరా?
ఆడికి ఆడిపోతారు రేత్రి.
ఎక్కినా గోడ నేను కూడా తిన్నా, మేము కూడా తిన్నాం అందరం.
మురళనా
ఏమో తెలియదు.
మురళనా నువ్వు ఇక్కడ క్లారిటీ ఇస్తేనే మాకు డ్రైవర్ ఫోన్ చేస్తారు, మేము పోవాలా.
ఉండు కొద్దిసేపు.
పెరుగు తర్వాత నెక్స్ట్ మా స్వామి చేత మొన్న తాగింత ఇస్తాం.
వెయ్యి అందరు కొద్ది కొద్దిగా ఊరికే చేత ఏమన్నా. సూర్యరశ్మితి దధిస్నానం సమర్పయామి.
ఏ మొత్తం మొత్తం వేస్తుంది.
నెయ్యి శుక్రమది తేజోమతి తేజ సూర్యస్య రశ్మితి. పెరిగేశారా?
అందరూ తాగిచ్చాంలే, తాగిచ్చాం అందరూ.
ఇవ్వండి కొద్దిగా పాపం తాగితుంది ఏళ్తుంది.
స్వామి శరణమయ్యప్ప.
ఊరికే తాగించు పైన అంతే.
అది బాగా కూడా
శుక్రమతి తేజోమతి తేజ సూర్యస్య రశ్మితి ఆద్యేన సమర్పయామి.
ఓకే.
మహాద్యం సమర్పయామి. మధు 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 మధుస్నానం సమర్పయామి.
టీకు పైకి పనికి వస్తాయి కదా స్వామి.
వాళ్ళ ఇంట్లో చక్కెర కరువు ఉండాలి. కానీ
స్వామి వేయి స్వామి.
ఒక తాగబట్టుకో, అందరూ తాగమని స్వామి.
ఇందాక అయ్యో ఆ గిన్నెలో వేయండి అట్టి పండ్లు ముక్కలు చేసి.
ఇదిగోండి
చంద్రకం వరద ఈ పదోదక స్నానం సమర్పయామి.
నెక్స్ట్ నెక్స్ట్
అది ఏమండి ఆ పళ్ళు తీసి ఆ గిన్నెలో వేయండి.
ఆగా ఏపిద్దాం ఏపిద్దాం ఆగా తర్వాత చెప్పు. జీడి
అమ్మా ఇంకొద్దాం మనకి చేయొద్దండి అరటి పళ్ళు.
మా రద్దీ మనుషుల్లో చాలా ఉన్నాయి, కొనుక్కొత్తాను స్వామి.
మనోభావాలా?
తీసేసేయండి.
ఇంకా ఆపు స్వామి.
ఇది శుద్ధోదక స్నానం. నీళ్లు తీసుకో స్వామి, నీళ్లు తీసుకోండి.
తీసాం.
దాంట్లో గంధం వేయండి.
గంధం స్వామి.
సామి నీళ్ళే, సామి నీళ్ళు స్వామి, ఎంత కాదు సామి నీళ్ళు.
ఒకటి చాలే, ఒకటి చాలే, కానీ ఒకటి చాలే చాలే స్వామి.
గంధం వేయండి. ఈ లోపల పసుపు పసుపు కలిపి దాంట్లో స్వామి
పసుపు కొంచెం ఉంటాయండి.
అందరు తాగండి.
తాకేమండి
గంధద్వారాంధ్రాగత్యాం నిత్యపుష్టాం గృహితుని ఈశ్వరిం సర్వభూతానాం స్వామి హోపక్పయేడియో ఐదవరాజురారు పుష్ణీ అదాస్యపుష్టాం గృహితుని ఈశ్వరిం సర్వభూతానాం స్వామి హోపక్పయేడియో శ్రీగంధాంధారయామి.
చేయడమే మొత్తం తాక్కుంటారు వరుసగా. ఏ పట్టుకున్నా చాలే స్వామి. స్వామి శరణమయ్యప్ప.
శ్రీ పసుపు నీళ్లు, పసుపు నీళ్లు దాంట్లో పర్యాటనాగమై సంగ్రాయామి ప్రాజో విడందే వేదాంత విద్యాదులు సన్యాస యోగ తత్వాహ ఏ బ్రహ్మలోకేవరాంతగారిపరాంగురాప్రవృత్తిందర్వే దగ్ధం విభాగం మరవేద బోధమ్య పుండరీకం పురమధ్య తతృత్వం అత్ర వేదరవిలోకతార్యో వేదాంతపురో వేదాంతేజ ప్రతిష్ఠితాః.
చాలు, ఇంకో స్వామి ఇంక వస్తానే ఉంటారు పాత్ర పోయి వస్తారా? ఇంకెవరు ఉంది కుంకుమ నీళ్ళు మీ కాడికి చెంబు వచ్చింది, ఆ చెంబులో కుంకుమ వేయండి. మీ కాడికి వచ్చి చెంబు ఆ చెమ్ములు వేసేయండి, మీ కాడికి వచ్చింది కదా.
ఇది హరిద్రాస్నానం సమర్పయామి. కుంకుమ.
పోయింది, లైన్లో పోయింది, వస్తుంది.
ఇంకా ఖాళీ దాన్ని ఇంకొక చెంబులో ఉన్న విభూతి.
స్వామి కొంచెం వెనక్కండి రావా స్వామి, కొంచెం వెనక్కండి రావా.
విభూతి. అదే ఈ లోపల రెడీ అయిపోయింది అంటున్నా.
అన్ని దేవుడికి.
పోయండి కుంకుమ. జాతవే తదేతురమా మధోమరాజి యదో నిద.
ఆగు, జనాలు తాకింది రావాలి. ఈ బూది మొత్తం ఈ బూది ఉంటే దాంట్లో ఏంటి వేసేవాళ్ళు ఒకసారి.
అందరూ వేసేసేయండి.
నెక్స్ట్.
అయిందా? కుంకుమ అయింది, విభూతి.
వస్తుంది చెప్పు.
విభూతి అర్థ పన్నీరు.
పన్నీరు ఎవరి దగ్గర ఉంది స్వామి? పొందా?
అదిగో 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 అక్కడ.
చెమ్మిస్తా, చెమ్ములో పోయింది అందరూ. స్వామి స్వామి.
పుష్పాలు నీళ్లు ముందు కొద్దిగా.
పడతాం స్వామి, వాళ్ళ దగ్గర వైన్ అయితే ఒక్కొక్క దగ్గర ఉన్నాయి. ఇంకా పన్నీరు ఎవరి దగ్గర లేదా ఇంకా?
వందనాన్ని ముక్తాము ప్రియమామృతాలు నమో మృతమే మృత్యున్నే పాహి సదా దివో. త్ర్యంబక దేవతాభ్యో నమః. పన్నీరు ఇంకంతే, ఇంకేం లేదు, అంతే. దాంతో లాస్ట్.
పూలు కూడా పడాలా?
పుష్పవాన్ మృదామాహన్ పదుమాన్ భవతి. ఎడం చేత కాదు శైలేషు. యో వాముష్పం వేద పుష్పమాన్ మృదామాహన్ పదుమాన్ భవతి. ముంచుకోండి. పోయండి. యో వాముష్పం వేద పుష్పమాన్ మృదామాహన్ పశుమాన్ భవతి. ఇది సుగంధ పరిమళ పుష్పాసానందోపయామి. ఆ పూలు తీసి ఆడవాళ్ళకి ఇవ్వండి, అందరు తలలో పెట్టుకుంటారు.
వేసుకోండి మొత్తం. కింద ఉంది చూడు స్వామి. స్వామి శరణం, ఇదిగోండి స్వామి.
బాగా శిలాలు బాగా కడిగేసే స్వామి, దత్తు స్వామి.